కార్పొరేట్లను బహిష్కరిస్తేనే వ్యవసాయానికి రక్షణ అని రైతు సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కె ప్రభాకర్ రెడ్డి అభిప్రాయపడ్డారు. క్విట్ ఇండియా స్ఫూర్తితో క్విడ్ కార్పొరేట్ నినాదంతో శుక్రవారం రైతు సంఘం సిఐటియు ఆధ్వర్యంలో బిఎస్ఎన్ఎల్ కార్యాలయం వద్ద నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమానికి రైతు సంఘం జిల్లా కార్యదర్శి పి హేమలత అధ్యక్షత వహించగా, ముఖ్య అతిథిగా విచ్చేసిన రైతు సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కె ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ, రైతులకు నష్టం కలిగించేలా మోదీ ప్రభుత్వం మూడు నల్ల చట్టాలు తీసుకువచ్చి భూములను కార్పొరేట్ సంస్థలకు అప్పగించాలని చూసిందని తెలిపారు. దాదాపు పదమూడు నెలలు పట్టుదలగా ఐదు వందల రైతు సంఘాలు ఐక్యంగా పోరాటం చేసి ఆ చట్టాలను వెనక్కు నెట్టాయని తెలిపారు. వర్షాలు లేక, వరదల వల్ల గిట్టుబాటు ధరలు లేక రైతులు ఇబ్బందులు పడుతూ ఉంటే మూలిగే నక్కపై తాటిపండు పడ్డ చందంగా విద్యుత్ సంస్కరణల చట్టం తెచ్చి మోటారులకు మీటర్లు పెడతామని ఉచిత విద్యుత్తుకు తూట్లు పొడిచారని ఆరోపించారు. దీంతో రైతులు వ్యవసాయం చేయలేక కూలీ చేయడమే మేలని భావిస్తున్న తరుణంలో ఆ భూములను చేజిక్కించుకోవాలని కార్పొరేట్ సంస్థలు పన్నాగం పన్నుతున్నాయని విమర్శించారు. రైతు సంఘాల సమాఖ్య నాయకులు మాంగాటి గోపాలరెడ్డి మాట్లాడుతూ, పొమ్మనలేక పొగబెట్టినట్లు విద్యుత్ సవరణ చట్టం తెచ్చి రైతులను వ్యవసాయం నుంచి దూరం చేయడానికి కేంద్రం పన్నాగం పన్నిందని, రైతులకు వ్యవసాయం కష్టతరమైందని, గిట్టుబాటు ధర లేక పంటలు పండక ఆత్మహత్యలే శరణ్యమని, లక్షల మంది రైతులు చనిపోతున్న ఈ ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరించడం అన్యాయమన్నారు.
కార్పొరేట్ జియో కంపెనీ ప్రయోజనాల కోసం మొత్తం బిఎస్ఎన్ఎల్ వ్యవస్థనే నాశనం చేసేందుకు నరేంద్ర మోడీ ప్రభుత్వం పూనుకుంది. అందుకని ఇటువంటి కార్పొరేట్ అనుకూల ఆర్థిక విధానాలు విడనాడాలని, ఈ దేశ స్వావలంబనకు ఉపయోగపడే ప్రభుత్వ రంగ సంస్థలను కాపాడాలని, వ్యవసాయ రంగాన్ని కార్పొరేట్ కంపెనీల పరం చేయకుండా వ్యవసాయ రంగానికి మద్దతు ఇవ్వాలి, విద్యుత్ రంగ సంస్కరణలు వెనక్కి తీసుకోవాలి, రైతులు ఏదైతే చిరకాలంగా డిమాండ్ చేస్తున్నారో మద్దతు ధరల చట్టం పార్లమెంట్లో చేయాలని చెప్పేసి కోరుతున్నాం.
సిఐటియు జిల్లా అధ్యక్షులు జి బాలసుబ్రహ్మణ్యం మాట్లాడుతూ, బ్రిటిష్ వారు తెచ్చిన చట్టాలు కార్మికులకు గుడ్డిలో మెల్లగా ఉపయోగపడుతుంటే వాటిని నాలుగు కోడ్లుగా కుదించి కార్మికులకు ద్రోహం చేసిందన్నారు. ఈ కార్యక్రమంలో సిఐటియు నగర కార్యదర్శి వేణుగోపాల్, అధ్యక్షులు Madhav, S Jayachandra, T Subrahmanyam, P Sailakshmi, R Lakshmi, Muniraja, C Bhaskar, Narendra, Bujji, Prasad, Hari మరియు కార్మికులు పాల్గొన్నారు.
ఈరోజు కార్మికుడికి ఎటువంటి భద్రత లేని పద్ధతిలో కూడా అనుసరిస్తూ ఉంది. అదేవిధంగా కొత్త రైతు చట్టాలు తెచ్చి ఆ రైతును తన భూమిలో తనే కూలిగా ఒక రకంగా ఏంటంటే మొత్తం కూడా ఒక బానిసలాగా బతికేటటువంటి దుర్మార్గమైనటువంటి రైతు చట్టాలు కూడా తేవడం జరిగింది. ఈ సందర్భంగా మేము కోరేది ఏంటంటే నాలుగు కోడ్లను రద్దు చేయాలి, కార్మికులకు హక్కులకు రక్షణ కలిగించాలి.